ఇదిగో పాత పచ్చడి అండి, నిమ్మకాయ పచ్చడి మొన్న మీకు చెప్పాను కదా. ఇదిగో ఇదిగో కాకరకాయ ముక్క, ఇదిగో మిర్చి, ఇది నిమ్మకాయ ముక్క, ఈ మూడు కలిపి పెట్టాను నేడు. కొంచెం మెంతులు కూడా వేసి చూడండి, కలర్ కానీ అలాగే ఉంది అంతాను. ఇప్పుడు మీకు కొత్తది చూపిస్తానే. ఇదిగో కొత్తది. ఇది ఐదు రోజులు అయిందండి పెట్టి, ఇంకా బాగా ఊరలేదు కానీ తినొచ్చు, మేము తింటున్నాం, చాలా బాగుంటుంది. ఇదిగో దీంట్లో మిర్చి, ఇంకా కాకరకాయ ఏం వేయలేదు, ఒక మిర్చి ఒకటి, కొంచెం అల్లం ముక్కలు వేసాను. అల్లం ముక్కలే ఊరి ఆ పులుపు అది లాక్కుని అల్లం ముక్క బాగుంటుందండి. ఇదిగో అల్లం ముక్క వచ్చింది. ఇది ఇదిగోనండి, ఇది అల్లం ముక్క చక్కగా ఊరినాక బాగుంటుందండి. నిమ్మకాయ అల్లమే కదా, ఇంకేం వేయలేదు దీంట్లో, కారము ఉప్పు అంతే. ఇదిగో మిర్చి వేసా, మిర్చి బండ మిర్చి బండ మిర్చి. ఇది అల్లం ముక్క సింపుల్గా ఈ రెండే నిమ్మకాయ. ఇది ఇలా పెద్ద ముక్కలు నిమ్మకాయ చూడండి. ఇది ఇది అది ఇలా ఉండాలి చట్నీ ఎప్పుడు ఇంట్లో. ఎప్పుడు ఏదైనా ఉంటేనే కొంచెం కబుక్కుని నోరు బాగున్నప్పుడు తినొచ్చు. ఎప్పుడు కూరలే తినలేము, చాలా టేస్ట్గా ఉంటుందండి అది. చూడండి, ఆ పచ్చడికి ఈ పచ్చడికి మీకు తేడా తెలుస్తుంది. అదిగో ఇది కొత్తది ఇట్లా.